Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక, స్తుతి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి వాక్యపు వాగ్దానము యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదవ వచనము దేవుడు ఈరోజు మనకు వాగ్దానముగా ఇస్తున్నాడు. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడండి. పదవ వచనములో సగభాగములో నుంచి ఈరోజు ఇచ్చిన వాగ్దానం ఉంది మనకు ఆ వాక్యములో. అదే సెలవిస్తున్న మాట, మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే యోబు కలిగి ఉన్నది ఏముందండి? అన్నీ కలిగి ఉన్నాడు. లెక్కకు మించినటువంటి ఆశీర్వాదమును దేవుని ద్వారా పొందుకొని ఆయన కలిగి ఉన్నాడు. కాబట్టి ఆ ఆశీర్వాదమును మించిన ఆశీర్వాదమును, అంటే రెండంతల ఆశీర్వాదమును దానికంటే రెండంతల అధికముగా యెహోవా అతనికి దయచేసెను అని అంటున్నాడు. అంటే ఆ ఆశీర్వాదం ఉన్నప్పుడే ఈ ఆశీర్వాదం కలిగిందా, లేక ఆశీర్వాదం లేకుంటే ఈ రెండంతల ఆశీర్వాదం కలిగిందా అని ఇప్పుడు తెలుసుకోవాలి. బైబిల్ తెలిసిన ప్రతి ఒక్కరికి, బైబిల్ చదివిన ప్రతి ఒక్కరికి, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఎందుకు యోబు రెండంతలుగా ఆశీర్వదించబడ్డాడు అని అన్నది కారణము మనకందరికీ తెలుసండి. అదే ఇప్పుడు చదవబడిన వాక్యంలో దేవుడు సెలవిచ్చాడు. ఇప్పుడు దేవుడు ఒకరోజు యోబు తన స్నేహితుల నిమిత్తంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతని క్షేమాభివృద్ధిని మరల అతనికి దయచేసి అప్పుడు రెండంతల ఆశీర్వాదం అతనికి ఇచ్చాడని ఈ వాక్యంలో ఉంటుంది. ఇంతకు యోబు పోగొట్టుకున్న రెండంతల ఆశీర్వాదం పొందుకోవడానికి ముందున్నది ఎందుకు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చిందండి? మొదటి అధ్యాయంలోనే యోబు ఎంత ఘనుడో మనకు ఆ వాక్యము ద్వారా మనకు దేవుడు సెలవిస్తున్నాడు. అంటే ఆ ధనికులలోనే అతి గొప్పవాడైనటువంటి వ్యక్తి యోబు. ఆ తర్వాత దేవునిలో భయభక్తులు కలిగిన వాడై ఉన్నాడు, చెడుతనమును విసర్జించిన వాడై ఉన్నాడు, న్యాయవర్తనుడై ఉన్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై. అంటే ఈ నాలుగు గుణలక్షణాలు కలిగి యోబు దేవుని సన్నిధిలో ఎంతో నమ్మకముగా విశ్వాసముగా దేవుని సన్నిధిలో ఉన్న వ్యక్తి అండి ఈయన. అంటే దేవునికి ఇష్టమైన వ్యక్తి. ఈ నాలుగు గుణలక్షణాలు అంటే ఈ నాలుగు ఏ జీవితంలో ఉంటుందో వాళ్ళ జీవితంలో ఇహలోకపరమైనటువంటి ఎటువంటి పాపము ఉండదు కదండి, ఇవి తెలుసుకున్నామంటే. కాబట్టి యోబు ఇవన్నీ కలిగి ఉండి కూడా దేవుని సన్నిధిలో యథార్థత కలిగి ముందుకున్నాడు. కాబట్టి దేవుడు అపవాది అతన్ని శోధించడానికి వచ్చినా కూడా దేవుడు అతనికి అనుమతి ఇచ్చాడు. అంటే ఒక భక్తున్నో, ఒక విశ్వాసినో, ఒక విశ్వాసురాలినో శోధించడానికి దేవుడు అనుమతి ఇస్తున్నాడు అని అంటే ఆ వ్యక్తి ఎవరు శోధించబడుతున్నారో వాళ్ళు దేవునికి ఇష్టం లేక కాదు, లేక వాళ్ళు పొందుకున్న ఆశీర్వాదం చాలు ఇంకింతటితో వదిలిపెట్టేద్దామన్న అన్న ఉద్దేశంతో కాదండి. దేవుడు ఒక వ్యక్తిని శోధించడానికి పర్మిషన్ ఇచ్చాడు అంటే ఆ యోబు మీద దేవునికి అపారమైన నమ్మకం ఉందండి.
యోబేమో దేవుని మీద విశ్వాసం కలిగి ఉన్నాడు, కానీ దేవుడేమో యోబు మీద నమ్మకము కలిగి ఉన్నాడు. అంటే ఇంత విశ్వాసము కలిగిన యోబు ఏ విషయంలోనూ పడిపోడు అని. ఇంకొకటి ఇందాక చెప్పబడిన యోబులో ఉన్న నాలుగు గుణ లక్షణాలు: యథార్థవంతుడై ఉన్నాడు, చెడుతనమును విసర్జించిన వాడై ఉన్నాడు, న్యాయవర్తనుడై ఉన్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. ఈ నాలుగు గుణ లక్షణాలు అతను కలిగి ఉన్నాడండి. వీటిని బట్టి దేవునికి అతని మీద నమ్మకముతో అపవాదిని శోధించడానికి పర్మిషన్ ఇచ్చాడండి. ఆ శోధించడానికి పర్మిషన్ ఇచ్చినప్పుడు అతను చేసిన శోధన ఎటువంటిదో వాక్యము తెలిసిన అందరికీ తెలుసు. ఒక్కటే ఒక దినములో, మొదటి దినములోనే అన్నిటినీ పోగొట్టుకున్నాడు ఆయన. అన్నీ పోగొట్టుకొని కూడా ఒక్క క్షణమాత్రమున కూడా దేవుణ్ణి దూషించలేదు, దేవుని పట్ల ఆయాసము కలిగి ప్రవర్తించలేదు. అంటే దేవుని యందు నమ్మకముగా నిలబడిన వ్యక్తి యోబు అండి. ఈరోజు మనము కూడా ఎన్నెన్నో కష్టాలు, శ్రమలు, శోధనలు అనుభవిస్తూ ఉంటాం కదండి. ఆ స్థితిలో ఎందుకండి బైబిల్లో ఉన్న పరిశుద్ధులు మనకు గుర్తుకు రారు? చదువుతాము, దైవజనుల ద్వారా వింటాము, ఎన్నెన్నోసార్లు అన్నీ చేస్తాము, అన్నీ అయిపోతుంది. కానీ మన శ్రమలు రాగానే మనమే భూమి మీద ప్రత్యేకంగా కష్టాలు పడుతున్న వాళ్ళమని, మనకే శోధనలు ఉన్నాయి, మనకే శ్రమలు ఉన్నాయని ఎందుకు కృంగిపోతాము? ఇవి ఎవరికి రాలేదా? కానీ లోకములో ఉన్న వాళ్ళని ఎప్పుడు కూడా మనం మార్గదర్శకంగా తీసుకోకూడదు. కానీ బైబిల్లో ఉన్న వాళ్ళను మనం తీసుకున్నాము అని అంటే ఆయా పరిస్థితులలో వారు ఎలా దేవుని సహాయంతో ప్రయాణించగలిగినారు, ఎలా ఆ స్థితిగతులలో దేవుడు వారిని ఏ ఏ పరిస్థితుల గుండా నడిపించగలిగాడు అని అన్నది మనం తెలుసుకుంటే, ఆనాటి ఆ దేవుడు మారని మార్పులేని దేవుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న పరలోక తండ్రి మనకు కూడా ఈరోజు తోడై ఉన్నాడు కదా. అందుకే ఆయన సెలవిస్తూ చెప్తున్న మాట, యోబు ఆ నిరీక్షణ కలిగి దేవునిలో ఈ నాలుగు గుణ లక్షణాలు కలిగి దేవుని దృష్టికి అతను నమ్మకముగా కనిపించాడు. కాబట్టే అతను అన్నీ పోగొట్టుకున్న దేవునిలో నిరీక్షణ కలిగి దేవుణ్ణి మాత్రమే ఘనపరిచాడండి. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని సహోదరుడా, సహోదరి, మీ అందరికీ నేను చెప్తున్న మాట, వాక్యము ద్వారా సెలవిస్తున్న మాట, దేవుడు నువ్వు ఏ విషయంలోనన్నా ఉండు, యోబులాగా ఈ నాలుగు గుణ లక్షణాలను నువ్వు కలిగి ఉండి నమ్మకముగా దేవుని దృష్టిలో నువ్వు నిలబడితే నిన్ను కూడా నువ్వు ఇంతవరకు ఏమేం పోగొట్టుకున్నావో తెలియదు, కానీ వాటిని అన్నిటినీ దేవుడు నీకు రెండంతలుగా ఇచ్చి నిన్ను ఆశీర్వదిస్తానని ఈ వాక్యము ద్వారా దేవుడు నీకు జవాబిస్తున్నాడు. యోబు ప్రార్థించటంలో తప్పిపోలేదు, దేవుణ్ణి స్తుతించే విషయంలో తప్పిపోలేదు, దేవుని దగ్గర కనిపెట్టే విషయంలో తప్పిపోలేదు, దేవుని సన్నిధిలో మొరపెట్టే విషయంలో తప్పిపోలేదు, దేవుని సన్నిధిలో అందుకుండే విషయంలో కూడా తప్పిపోకుండా నమ్మకముగా నిలబడి దేవుడి సన్నిధిలో పొందుకున్నాడు. ఇవన్నీ నువ్వు కలిగి ఉన్నావా నా సహోదరి? ఇవన్నీ నువ్వు కలిగి ఉన్నావా సహోదరుడా? ఎంతసేపు నీ బాధలు నీ శ్రమలే నీకు గుర్తుంటున్నాయి. వాటన్నిటిలో నుంచి ఈ దైవజనుడు ఏం చేసి దేవుని సన్నిధిలో ఆశీర్వాదం పొందుకున్నాడు, ఇవి కూడా గుర్తు రావాలి కదా మనకు. అందుకే దేవుడు ఈరోజు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు.
యోబులాగా నమ్మకంగా నిలబడు, నా మీదనే ఆధారపడు, నా దగ్గరే చెప్పుకో, నా దగ్గరే కనిపెట్టు. నువ్వు నమ్మకంగా నిలబడిన క్షణమున యోబు ఏంటి, ఈరోజు నువ్వు నా కుమారుడవు, నా కుమార్తెవు, నిన్ను నాలుగంతలుగా వెయ్యంతలుగా ఆశీర్వదిస్తాను, దే వెయ్యి తరముల వరకు కనికరించే దేవుడను నేను అన్న ఆ పరిశుద్ధుడు ఈరోజు నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో, నిబ్బరం కలిగి నిలబడు. ఆ పరిశుద్ధుడు ఈరోజు నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్న ఈ మాట నీదే, నువ్వే స్వీకరిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి ఆశీర్వాదములో నడిపించును గాక. Amen, amen, amen.